పెద్దపల్లి నియోజకవర్గంలో మరి బీఆర్ఎస్కు అనుబంధంగా కొంత యాదవ యువత పనిచేస్తున్నటువంటి మిత్రులతోటి ఇలా పత్రికా సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ పత్రికా సమావేశంలో నేను కొన్ని ముఖ్య విషయాలను మా యువతతో పంచుకోవడం జరిగింది. మరి పెద్దపల్లి పార్లమెంట్లో గౌరవ కొప్పుల ఈశ్వర్ గారికి మేమంతా కూడా పనిచేయడానికి మరి యాదవులుగా ముందుకొచ్చి వారిని గెలిపించేటువంటి బాధ్యతను ఈ యువత అంతా తీసుకోవడం నిజంగా కూడా హర్షించదగ్గ విషయం. మరి ఇలాంటి యువత రేపు గ్రామాల్లోకే వెళ్ళి మరి ప్రతి గ్రామంలో కూడా మరి వారి ఫోన్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఒక వినూత్న ప్రచారానికి తెరలేపే ప్రక్రియను ఈ రోజు నుంచి మేమందరం తీసుకోవడం జరిగింది. మరి గతంలో మరి యాదవులకు ఏ ఏ పనులు ఏ ఏ పార్టీలు చేసినాయి, మరి ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఎజెండా అంశాలు యాదవులకు ఎంత మేలు చేసినాయి, కీడు చేసినాయి అనే అంశాలను ఇలా యువతతో చర్చించడం జరిగింది. ఆ విషయాలనే ఇలా పత్రిక ముందు ఉంచడానికి మేమంతా సిద్ధమైనాం. మరి గతంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మరి యాదవ సంఘాలు, యాదవులు పెద్ద ఎత్తున మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న పాల్గొని మరి తెలంగాణ సాధించుకున్న దానిలో యాదవులు ముఖ్య పాత్ర పోషించిరని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి యాదవులకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ మరి కొన్ని పథకాలను తీసుకురావడం జరిగింది, కొంత మేలు కూడా చేయడం జరిగింది. మరి గతంలో మరి ఐదుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ యాదవ సంఘం మళ్ళీ అడగంగానే హుజురాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మరి గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే ఒక రాజ్యసభ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే నాలుగు కార్పొరేషన్లకు కూడా చైర్మన్లను చేసిన ఘనత మరి బీఆర్ఎస్ పార్టీకి మరి గౌరవ కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పేసి మేము అంటున్నాం. మా యాదవులకు ఎవరైతే ప్రేమ గౌరవం చూపిస్తారో వాళ్ళకు రెట్టింపు ప్రేమను గౌరవాన్ని యాదవులు చూపెడతారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మరి గతంలో ఇచ్చినటువంటి గొర్రెల పథకం, సరే గొర్రెల పథకం మొదటి విడత పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది ఈ రాష్ట్రంలో. మరి రెండో విడత కొంత నత్తనడక నడిచిన విషయం అందరికి తెలిసిన విషయమే. కొంత అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, ఆ అవినీతి ఆరోపణలో కొంత నత్తనడక నడవడం అనేది సత్యం. మరి అందులో మిగిలి ఉన్న గొర్రెల యూనిట్లను మరి గత ప్రభుత్వం దృష్టికి కూడా, అంటే తీసుకెళ్ళినా కూడా కొన్ని సాధించుకోలేకపోయినాం. మరి ఆలోప ఎన్నికలు రావడం, కాంగ్రెస్ మేనిఫెస్టో కూడా మేము సంప్రదించి యాదవులుగా మరి గతంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వం మరి గొర్రెల పథకాన్ని ఇచ్చింది, మరి మీ మీ పార్టీ మేనిఫెస్టోలో పెడతా అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని అడగడం జరిగింది, బీజేపీ పార్టీని అడగడం జరిగింది. మరి వారు కొన్ని అంశాలను తీసుకుంటూ మేము నగదు బదిలీ చేస్తాము, యాదవ కార్పొరేషన్ను ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి వారు చెప్పడము, మరి అదే విధంగా మరి యాదవ కార్పొరేషన్ ప్రకటన మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ముప్పై ఏడు కార్పొరేషన్లకు చైర్మన్లు నియమించారు కానీ యాదవ కార్పొరేషన్ చైర్మన్ నియమించలేదు. మరి మార్గదర్శకాలను కూడా ఏమాత్రం కూడా విడుదల చేయలేదు. మరి రెండో విడత గొర్రెల పంపిణీకి సంబంధించినటువంటి ఏమైనా మార్గదర్శకాలు ఇస్తారేమో మరి చూద్దాము. మరి వారు రెండు లక్షల రూపాయలు నగదు బదిలీ చేస్తా అని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి దానికి సంబంధించిన మార్గదర్శకాలు వంద రోజులలో ఏమైనా వస్తాయేమో అని మేము ఎదురు చూడడం జరిగింది. మా గత ఎన్నికల సందర్భంగా, శాసనసభ ఎన్నికల సందర్భంగా మేము ప్రచారంలో భాగంగా కొన్ని గ్రామాలు తిరిగేటప్పుడు మరి మమ్మల్ని యాదవులు కూడా క్వశ్చన్ చేసిర్రు. ఏంది అని అంటే మన గొర్రెల యూనిట్లు గట్టినే ఆపిరు, ఈసారి మేము కాంగ్రెస్కి వేస్తామని బాయాప్త చెప్పి కొన్ కొందరు యాదవులు, చాలామంది యాదవులు కూడా కాంగ్రెస్కి వేయడం జరిగింది. మరి అప్పుడేమో వేస్తిరి, ఇప్పుడేమో మళ్ళా అదే యాదవులు నన్ను కొందరు ఫోన్ల ద్వారా అడగడం జరిగింది. ఏంది అని అంటే, బిడ్డ అన్న మరి మన గొర్రెలు ఇస్తా ఇస్తా అని చెప్తలేరు, ఏం చెప్తలేరు, ఒకసారి కలెక్టరేట్ ముట్టడి చేద్దామా, లేకుంటే ఇంకొక రోడ్డు మీద బైఠాయిస్తామా, మరి చేద్దామా అని చెప్పేసి నన్ను చాలాసార్లు ఫోన్ల ద్వారా అడగడం జరిగింది. అప్పుడే నేను అన్నాను, నేను మీ దగ్గరికి వచ్చిన అప్పుడు ఓట్లు అడిగినాం, బీఆర్ఎస్కే వేయండి, మిగిలిన గొర్రెల యూనిట్లు సంబంధించిన ఇప్పించే బాధ్యత మీరేసుకొని మీకోసం నేను పోరాటం చేస్తానని అడిగినాను. కానీ మీరు ఏమన్నారు, మాకు అది లేదు ఇది లేదు ఇట్లా అట్లా మమ్మల్ని తిప్పలు పెడతారు అది అని చెప్పేసి మాట్లాడినటువంటి మీరు మళ్ళీ ఇవాళ మనం ఏమని అడుగుతాం, ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇస్తారా లేదా అనేది ఇప్పటివరకు చెప్తలేడు కదా, మరి మీరు ఆ రోజు మరి వేసినటువంటి ఓట్లను మరి ఇలా గెలిపించినటువంటి పార్టీ ఏమాత్రం కూడా ప్రేమ చూపిస్తలేదు, మరి ఎట్లా మనం అని చెప్పేసి నేనే వాళ్ళని అడుగుతున్నా. ఇవాళ మళ్ళీ ఆ తప్పు చేయకండి. ఎందుకోసం చెప్తున్నామనంటే మాలాంటి వాళ్ళు ఎవరైతే ఏ పార్టీ అయితే యాదవులను గౌరవిస్తుందో ఆ పార్టీకి మద్దతు ఇస్తారు. మా ఆ మద్దతు ప్రకారమే మేము ఏ పోరాటాలకైనా, యాదవుల సంక్షేమానికైనా, ప్రయోజనాలకైనా, అభివృద్ధికైనా, దేనికైనా నిలబడి పోరాడగలుగుతాం. కానీ మీరు ఇంకొకరికి ఓటేసి మమ్మల్ని అడగడంలో అర్థం లేదు అని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా మా యాదవులకు కూడా నేను తెలియపరుస్తున్నా. ఈరోజు ఆ తప్పు చేయకుండా మనల్ని ఎవరైతే ప్రేమగా చూసిరో, మనల్ని ఎవరైతే గౌరవించిరో వారికి మనం అండగా నిలబడవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఈరోజు. కాబట్టి పార్లమెంటు ఎలక్షన్లో తప్పక బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు వేయడమే కాకుండా పెద్దపల్లి పార్లమెంటులో కొప్పుల ఈశ్వర్ గారికి భారీ మెజార్టీ చేయవలసిందిగా యాదవులందరినీ పేరు పేరున కోరుతున్నాను. ఎందుకు కోరుతున్నాను అనేది కూడా నేను చెప్తాను. గతంలో చాలా చరిత్ర ఉంది యాదవులకు ఈ భారతదేశంలో. మరి అలాంటి చరిత్రను కనుమరుగు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేసింది అని అంటే మరి అలా ఓబీసీలకు భారతదేశంలో రిజర్వేషన్లు తెప్పించినటువంటి, ఇప్పించినటువంటి, దానికి కృషి చేసినటువంటి మహానుభావుడు భారతరత్నతో గౌరవించాల్సినటువంటి బీపీ మండల్ గారి చరిత్రను కనుమరుగు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. వారి తండ్రి గారు రాస్ బిహారీ లాల్ మండల్ గారు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు. మరి అలాంటి వ్యవస్థాపక సభ్యులు కాంగ్రెస్ పార్టీనే సాధినటువంటి కుటుంబం అది. జవహర్లాల్ నెహ్రూ కంటే కూడా ఒక పది రెట్ల సంపన్నుడైన జమీందారు, అంత పెద్ద సంపన్నుడు కాంగ్రెస్ పార్టీని సాధడం కోసం తన ఆస్తిని కరిగించుకొని మరి కాంగ్రెస్ పార్టీని సాధినటువంటి గొప్ప మహనీయమైనటువంటి కుటుంబం అది. ఆ కుటుంబ చరిత్ర ఇవాళ ఉన్నదా భారతదేశంలో? మరి ఎందుకు లేదు? మరి ఓబీసీల ఎడల ముఖ్యమంత్రి పదవినే త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి లాల్ బిహారీ లాల్ మండల్, అంటే రాస్ బిహారీ లాల్ మండల్ గారి కుమారుడైనటువంటి బీపీ మండల్ గారి చరిత్ర చరిత్ర పుటాలు ఎందుకు లేదు? మరి కాంగ్రెస్ దాదాపు యాభై సంవత్సరాల పైసలకు భారతదేశాన్ని పరిపాలించింది. పరిపాలించినప్పుడు మరి బీపీ మండల్ గారికి భారతరత్న ఇవ్వాల్సినటువంటి సోయి లేదా? మరి అలాంటి అగౌరవం, అవమానకరంగా అటువంటి చేసినటువంటి పార్టీ యాదవులను కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికీ తెలియపరుస్తున్నా నేను. అలాగే మరి అలా కేసీఆర్ ప్రభుత్వం యాదవుల ఎడల దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లను ఖర్చు చేసింది. మరి అలా మీరు ఆరున్నర సంవత్సరాల్లోనే దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లను ఖర్చు చేసింది. మీరు ఎలా మేము సంవత్సరానికి వెయ్యి కోట్లు ఖర్చు చేస్తామని చెప్పండి. కానీ అలాంటిది చేయకుండా మొన్న జరిగినటువంటి ముప్పై ఏడు కార్పొరేషన్ల ఒక్క యాదవునికి కూడా టికెట్ ఇచ్చిన దా అదేది కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ మనం ఓటేద్దామా? మీరందరూ ఆలోచన చేయండి. మరి యాదవులే నడుం కట్టుకొని ఓబీసీల ఎడల ఈ భారతదేశంలో ముందు నడుస్తున్నారన్నది సత్యం. మరి బీపీ మండలే కాకుండా అంతకుముందు చరిత్ర తీసుకున్నా కానీ అఖిల భారత యాదవ మహాసభ అల్పసంఖ్యాకుల ఎడల మరియు యాదవులు ఓబీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల కోసం పలు పోరాటాలు చేసిన చరిత్ర మరి యాదవ సంఘాలకు ఉన్నది. మరి అలాంటి యాదవ సంఘాలు మరి గౌరవనీయులైనటువంటి ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, శరద్ యాదవ్ కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, వీళ్ళంతా ఓబీసీ రిజర్వేషన్ల కోసం భారతదేశంలో పెద్ద ఎత్తున పోరాటం చేసిన వాళ్ళు. కాబట్టి ఇలా ఓబీసీలకు రిజర్వేషన్లు రావడంలో కీలక పాత్ర యాదవులదే అని చెప్పక తప్పదు. మరి అలాంటి యాదవులకు ఇవాళ భారతదేశంలో కావచ్చు, మరి తెలంగాణలో కావచ్చు, ఎలాంటి గౌరవం ఈ పార్టీలు ఇస్తున్నాయో మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి పార్టీలను మనం ఇంకా గౌరవిద్దామా? వాటి ఎడల ఇంకా మనం ప్రేమ చూపిద్దామా? మీరే ఆలోచించండి, మీరే అడగండి. ఇలా ఎలక్షన్లు ఉన్నాయి, మీ దగ్గరికి వస్తారు ఓట్ల కోసం. ఓట్ల కోసం వచ్చినప్పుడు తప్పక అడగండి, మా రెండో విడత గొర్రెలను మరి నగదు బదిలీ చేస్తా అన్నారు, ఎప్పుడు చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏ సమయం వర ఏ సమయంలోపు చేస్తారు అనేటువంటి ప్రశ్నలు సంధించాల్సిందిగా, మన సంక్షేమం కోసం మనం అడగాల్సిందిగా మీ అందరికీ నేను తెలియపరుస్తున్నా. మరి అలా అడగని పక్షంలో మళ్ళీ మళ్ళా మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. మనం మోసం చేసి మనల్ని అవమానంగా అగౌరవంగా చూస్తూనే ఉంటారు అని చెప్పేసి నేను మీ అందరికీ ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి యాదవులందరికీ కూడా తెలియపరుస్తున్నా. మరి అలాగే మరి బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ రోజు బీబీ మండల్ మరి చనిపోయిన తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి పంతొమ్మిది వందల తొంభైలో మరి కాంగ్రెసే కాంగ్రెసేతర బీజేపీయేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి క్రమంలో రెండు పార్టీలు మరి కాంగ్రెస్ బీజేపీ రెండు కలిపి పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చినాయి. అదే మండలకు వ్యతిరేకంగా కమాండల్ అనే ఉద్యమాన్ని తీసుకువచ్చి ఓబీసీల రిజర్వేషన్లను ఆపే ప్రక్రియను ఈ రెండు పార్టీలు చేపట్టినాయి. మరి ఈ రెండు పార్టీలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ఓబీసీల కోసం ఏమైనా పనిచేస్తున్నాయా? ఓబీసీల అభివృద్ధి కోసం ఏమైనా పనిచేస్తున్నాయా? ఓబీసీల సంక్షేమం కోసం ఏమైనా పనిచేస్తున్నాయా? ఇవెవ్వి కూడా ఈ రెండు పార్టీలు ఎవ్వి కూడా పనిచేస్తలేవు. ఈ రాష్ట్రంలో అంతో ఎంతో పనిచేస్తుంది అని అంటే బీఆర్ఎస్ పార్టీ ఓబీసీల ఎడల ఇవాళ పార్లమెంట్లో ఇచ్చినటువంటి టికెట్లనే మనం చూడొచ్చు, ఎవరు ఏ రకంగా ఓబీసీలను గౌరవించిరు అని చెప్పేసి. ఇంకా వేరే మన కులమానం అవసరం లేదు. కాబట్టి మరి యాదవ కుల బాంధవులందరికీ కూడా నేను ఒకటే తెలియపరుస్తున్నా. మీకు ఇంకా గతంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కావచ్చు, అంత ముందుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, యాదవులకు ఉన్నటువంటి భూములను మరి అది ఫెడరేషన్ ద్వారా కావచ్చు, పశుసంవర్ధక శాఖ ద్వారా కావచ్చు, మరి అప్పుడు వివిధ పరిశ్రమల ద్వారా లేదా మరి ఆబాది భూముల కింద ఐదు వందల యాభై తొమ్మిది ప్రకారం కేటాయించిన భూములు దాదాపుగా ఎనభై నాలుగు వేల ఎకరాలను మాయం చేసేసింది. ఇవి కేవలం యాదవుల ఆస్తులు మాత్రమే. మరి వివిధ గ్రామాలలో కావచ్చు, పట్టణాలలో కావచ్చు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై నాలుగు వేల ఎకరాల భూములు మరి ఏమైనాయి? అవన్నీ కూడా మా యాదవుల ఆస్తులు అవి. మరి అవి ఏమైనాయి ఈరోజు? అవి ఎవరు రెండు వేల పదమూడు నాటికే వాటిని మాయం చేసినటువంటి పరిస్థితి మరి ఆ రెండు ప్రభుత్వాలది కాదా? మరి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి మూల్యం చెల్లించక తప్పదు. మరి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి యాదవులకు ఏం చేస్తుంది, ఏం చేయదలుచుకున్నది అనేది ఇప్పటికి కూడా ఒక్కటి కూడా చెప్పడం లేదు. మరి మంత్రులు అలాగనే ఉన్నారు, దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా అలాగే ఉన్నారు. మరి యాదవుల ఎడల ఒక్క కార్యక్రమాన్ని కూడా, ఒక్క సంక్షేమానికి సంబంధించి, ఒక అభివృద్ధికి సంబంధించినటువంటి ఏ అంశాన్ని కూడా తీసుకోవడం లేదు. ఇది సత్యము. మీరు కావస్తే ఇది మీ అబ్జర్వేషన్లో కూడా మీరు చూడండి అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ కుల బాంధవులందరికీ కూడా నేను తెలియపరచదలుచుకున్నా. కాబట్టి మీరంతా కూడా గతంలో అంటే మొన్న శాసనసభ ఎన్నికల్లో చేసిన తప్పును మనం చేయకూడదు. కాబట్టి ఈసారి పెద్ద ఎత్తున రాష్ట్రంలో యాదవులు బీఆర్ఎస్ పార్టీని బలపరచవలసిన అవసరం ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా మరి యాదవులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంట్లో మరి గౌరవ కొప్పులీశ్వర్ గారికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత యాదవులకు ఉన్నదని చెప్పేసి నేను మరొక్కసారి వారిని వేడుకుంటూ ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి అట్ల సాగర్ యాదవ్ గారికి, మరి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి యాదవ యువత సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాం.